ఫోన్ ట్యాపింగ్ అంశంపై జరుగుతున్న విచారణను నిష్పక్షపాతంగా నిర్వహించాలని బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ డిమాండ్ చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ప్రభాకర్ మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు కేటీఆర్ అంగీకరించడంతో మొదట ఆయనపైనే విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. పోలీస్ ఉన్నతాధికారులకు తెలియకుండానే ఈ ట్యాపింగ్ జరిగిందా అని ప్రశ్నించారు.
గత కొద్ది రోజులుగా ఫోన్ ట్యాపింగ్ ఉదంతం, దానిపైన జరుగుతున్నటువంటి విచారణ అనేక మలుపులు తిరుగుతూ అనేక విషయాలని బయటపెడుతూ వస్తా ఉన్నది. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది నాయకుల యొక్క ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా, ప్రత్యేకంగా ఈ ఫోన్ ట్యాపింగ్ని చేసినట్టుగా వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. దీంట్లో ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది పోలీసులు వాళ్ళకి సంబంధించి వాళ్ళే చేశారా, లేకపోతే అప్పటి డీజీపీ చెప్తే చేశాడా, లేదా హోంశాఖ మంత్రి చెప్తే చేశాడా, లేదా అధికార పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ చెప్తే చేశాడా, లేదా పుత్రరత్నమైనటువంటి కేటీఆర్ చెప్తే చేశాడా అన్నటువంటి విషయం తేలవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు విచారించడానికి ఎందుకు నోటీస్ ఇవ్వటం లేదని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ యొక్క మొత్తం ఫోన్ ట్యాపింగ్ కి విచారణ సమగ్రంగా జరుగుతున్నట్టుగా భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.